పోషకాలతో నిండిన చాలా చాలా టేస్టీగా ఉండే హెల్దీ బూరెలు. వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. గుమ్మడికాయతో చేసే ఈ బూరెలు గుమ్మడికాయని ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. గుమ్మడికాయకు చెక్కు తీసి తురుముకోవాలి. మందంగా ఉన్న కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని 2 కప్పుల గుమ్మడి తురుము వేసుకొని 5 నిమిషాలు పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 కప్పు బెల్లం వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే 10 నిమిషాలకు ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు దీనిలో 3 టీ స్పూన్స్ గసగసాలు, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. దీనిని వేరే ప్లేట్లోకి తీసుకుని వేడి కొంచెం తగ్గిన తరువాత 1 కప్పు గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. నాకు 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి మిగిలింది. అరిటాకుకు ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండిని బాల్లా చేసుకొని అప్పంలా ఒత్తుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని వీటిని నెమ్మదిగా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా వేగేలా తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ బూరెలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.